స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు ఎవరికి దూరంగా ఉండడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకునండి. మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ఆయన ఆయన మనలో ఎవరికి దూరంగా ఉండడు కానీ ఉండువాడు కాదు. ఆయన మనలో ఎవరికి దూరంగా ఉండువాడు కాదు. స్నేహితులారా, మానవ సమాజము విభజింపబడినటువంటి సమాజము. మనిషి నుండి మనిషి దూరంగా విభజింపబడినటువంటి సమాజము. చూడండి, అంటరాని తనము సందర్భంలో తక్కువ కులమని, తక్కువ మతమని, పలాని పలాని భోజనాలను చేసేటటువంటి వారని, జంతువులను ముట్టేటటువంటి వారని కొంతమందిని దూరంగా పెట్టినటువంటి సమాజం. ఆ కులం తక్కువ వాడు వానితో మాట్లాడకూడదు, తాకకూడదు. పలాని మతముకు చెందినవాడు వానితో మాట్లాడకూడదు, తాకకూడదు. పలాని భోజనము చేసేటటువంటి వాడు తాకకూడదు అని దూరంగా ఉంచినటువంటి సందర్భం. పేదవారమని, ఆస్తిపాస్తులు లేనటువంటి వారమని, చదువు, ఉద్యోగము, అధికారము, అందచందాలు లేనటువంటి వారమని, ఇలా ఏదో ఒక కారణాన్ని బట్టి స్నేహితులారా నీ జీవితాన్ని దూరము పెట్టినటువంటి సందర్భాలు ఉండవచ్చు సమాజంలో. అలాగుననే మీ బంధువుల మధ్య, స్నేహితుల మధ్య, కుటుంబముల మధ్య అందరికీ ఉన్నటువంటి ఆస్తిపాస్తులు, అంతస్తులు, అధికారము, ఉన్నత స్థితిగతులు నీ జీవితంలో లేవని ఒక మరువబడినటువంటి వ్యక్తిగా, విడువబడినటువంటి వ్యక్తిగా, దూరము పెట్టిన ఆ గాయపడిన, అవమానింపబడిన అనుభవము నీ జీవితంలో నీవు కలిగి ఉన్నటువంటి వాడవుగా ఉండవచ్చు. చూడండి స్నేహితులారా, ఈ లోకంలో మానవుల మధ్య ఇన్ని రకములైనటువంటి విభేదములు, ఇన్ని రకములైనటువంటి వెలివేతలను మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. నా మతం ఏంటో, నా జాతి ఏంటో, నా అందం ఏంటో, నా ఉద్యోగం ఏంటో చూడకుండా, అడగకుండా నన్ను అంగీకరించేవారు, ప్రేమించేవారు ఎవరైనా ఉన్నారా? లేదా నాకు డబ్బు లేకపోయినా కూడా, ఉద్యోగం లేకపోయినా, ఆస్తిపాస్తులు అందచందాలు లేకపోయినా నన్ను అంగీకరించగలిగిన వారు ఉన్నారా అనే ఆ ఆశ, ఆ ఆలోచన నీ జీవితంలో చెలరేగినట్లయితే ఏది చూడకుండా నీకు అంగీకరించగలిగినటువంటి వాడు, నిన్ను ప్రేమించగలిగినటువంటి వాడు కేవలము దేవాతి దేవుడు మాత్రమే. దేవుడు మానవులందరినీ కలుగజేసినటువంటి వాడండి. ఆయన ఏ తారతమ్యము లేకుండా అందరినీ అంగీకరించేటటువంటి వాడండి. ఆయన పేదలకు, ధనికులకు, ఈ లోకంలో అవమానింపబడిన వారికి, దూషింపబడినటువంటి వారికి, వెలివేతలకు లోనైనటువంటి వారందరికీ కూడా అందుబాటులో ఉండినటువంటి దేవుడు అనే సత్యాన్ని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. చదవబడిన ఈ లేఖనము పౌలు భక్తుడు ఏథెన్సు పట్టణ ప్రజలతో తెలియజేస్తూ ఉన్నటువంటి సందర్భం. ఏథెన్సు పట్టణం అనేది ఆ దినాలలో అనేక మత విశ్వాసములకు కేంద్రంగా ఉండింది. అలాగనే గ్రీకు ఫిలాసఫీ చాలా ప్రాచుర్యం పొందినటువంటి పట్టణంగా ఉండింది. గ్రీకు ఫిలాసఫీలో చెప్పబడిన ఒక బోధ ఏమిటంటే, దేవుడు మలినమైనటువంటి, దేవుడు అపరిశుద్ధమైనటువంటి ఈ లోకానికి, మానవ జాతికి అతీతమైనటువంటి వాడు. మానవుడు అసంపూర్ణుడు గనుక, మానవుడు అపవిత్రుడు గనుక, ఈ లోకము అనేక మలినములతో నిండినది గనుక ఈ మానవుడు దేవునితో సహవాసమును కలిగి జీవించలేడు అనే బోధ వారు వినినటువంటి వారుగా ఉన్నారు. ఈ లోకంలో కూడా, సమాజంలో కూడా మీరు చూడండి స్నేహితులారా, పలాని మతానికి, పలాని కులానికి, పలాని ప్రాంతానికి, జాతికి సంబంధించినటువంటి వారే పవిత్రులు, మిగతా వారు పవిత్రులు కాదు. వారు మాత్రమే దేవుని సంతానము, మిగతా వారు కాదు, మిగతా వారు అంటరాని వారు అని తెలియజేస్తున్నటువంటి బోధలు మనము వినేటటువంటి వారంగా ఉన్నాం. అలాంటి సందర్భంలో పౌలు ఈ మాటను తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన మనలో ఎవ్వరికిని ఎవ్వరికిని అనే మాటలో ఉన్న అర్థము, నువ్వు పేదవాడివైనగా ఏ కులానికి, ఏ మతానికి, ఏ జాతికి, ఏ ప్రాంతానికి, ఏ భాషకి చెందినటువంటి వాడవైనగా, చదువు లేని స్థితి, ఉద్యోగము లేని స్థితి, ఆస్తిపాస్తులు లేని స్థితి, అధికారము, ఈ లోక సంబంధమైన గౌరవ మర్యాదలు లేనటువంటి స్థితి, ఎటువంటి స్థితిలోనైనా ఉండు, ఆయన నీకు దూరంగా ఉండేటటువంటి దేవుడు కాదు అనే సత్యాన్ని పౌలు భక్తుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. గనుక నీ జీవితంలో అవమానింపబడిన సందర్భం ఉండవచ్చు, వెలివేసిన సందర్భం ఉండవచ్చు, అందరూ నిన్ను విడిచి వెళ్ళిన సందర్భము ఉండవచ్చు, ఏమీ లేక, ఎవరు లేక అనాథగా మిగిలిపోయిన సందర్భము ఉండవచ్చు. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు అని నువ్వు సంతోషించు. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు అని నువ్వు ధైర్యంగా ఉండు. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు అని ఆయనను సమీపించేటటువంటి వాడవుగా ఉండు. చూడండి స్నేహితులారా, కుష్ఠరోగిని తాకడానికి కానీ మాట్లాడడానికి కానీ అందరూ సంకోచిస్తూ ఉన్న, దూరంగా ఉన్న దినాలలో ఆయన కుష్ఠరోగిని సమీపించి తాకి బలపరిచి స్వస్థపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. సమరయులు అంటరాని వారని బోధింపబడుతూ ఉన్నటువంటి దినాలలో వారిని తాకకూడదు, మాట్లాడకూడదు, వారి ఆతిథ్యాన్ని అంగీకరించకూడదు అని బోధింపబడుతున్నటువంటి దినాలలో వారిని అంగీకరించి ప్రేమించి ప్రోత్సాహపరిచినటువంటి దేవుడుగా ఉన్నాడు. నీ జీవితంలో కూడా అటువంటి అంగీకారం కలిగిన దేవుడని తెలియజేయడానికి సంతోషిస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తున్నాం. అందరి చేత విడువబడి, అందరి చేత మరువబడి, ఒంటరి వారంగా, బలహీనులంగా, పనికి రాని వారమని, అంటరాని వారమని నిందింపబడిన స్థితిలో మేము ఉండినటువంటి వేళ మమ్మను ఆదరించడానికి, ప్రేమించడానికి, హక్కున చేర్చుకొని మీ జనాంగంగా ఉండడానికి మీ పిలుపును, ఏర్పాటును అనుగ్రహించిన విధానమును బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మాకు దూరంగా ఉండే దేవుడు కాదు, కానీ మమ్మను ప్రేమించి మా బలహీనతల నుండి విడిపించి మీ సంతానంగా, మీ కుటుంబంగా అంగీకరించే దేవుడవై ఉన్నావు గనుక మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. ఈ దినపు దీవెనలతో ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలనందరినీ, బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచున్న బిడ్డలనందరినీ ఆదరించి మేలు దయచేసి, దూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరితో మీ కృప దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.